ఏమయ్యా, ఎంత పడుతుంది ఈ బొమ్మ?
యాభై వేలు సార్.
యాభై వేలా? ఎందుకయ్యా, ముప్పై వేలకి ఇస్తావా?
సార్, ముప్పై వేలు అయితే గిట్టుబాటు అవదు, నలభై ఐదు వేలకి ఇస్తా.
లేదయ్యా, ముప్పై వేలే ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు
లేదు సార్, నా గిట్టుబాటు అయితే ఇన్నిసార్లు అడిగించుకోను.
ఇదంతా కాదయ్యా, అదిగో ఆ కుర్రోడిని అడుగుతా, ఆ కుర్రోడు ఎంత రేటు పెట్టొచ్చో అంత ఇచ్చేస్తా. ఇదిగో బాబు, ఇట్రా.
చెప్పండి.
ఈ బొమ్మకి ఎంత పెట్టొచ్చు?
ఒక ఇరవై వేలు పడుద్ది.
ఏంటి, ఇరవై వేలా?
సరే, ఈ కుర్రోడిని కాదు, ఆ కుర్రోడిని అడుగుతా. ఏ ఇట్రా, ఈ బొమ్మ ఎంత పడుద్ది అంటావు?
పదిహేను వేలు సార్.
సరే, ఎంతో కొంతలే.
చూసావా, ఆ కుర్రోడు ఇరవై వేలు చెప్పాడు, ఇతను పదిహేను వేలే చెప్పాడు. ఇంకా నేను ముప్పై వేలు ఇస్తానంటున్నాను.
మీరు ఫస్ట్లో ఎంత అన్నారో అంతే ఇచ్చేయండి.
ఫోన్ పే నెంబర్ చెప్పు, డబ్బులు కొట్టేస్తా. ఫోన్ పే కొట్టేశా, చూసుకో, డబ్బులు వచ్చినాయి.
సార్, లోపలికి వెళ్ళి కవర్ తీసుకొస్తా, ఇక్కడే ఉండండి, డబ్బులు వచ్చినాయి.
అరే చూసావా నెట్ట బాల్తో కొట్టించాను మనోళ్ళు పిలవండిరా బొమ్మ ఎత్తుదాం
ఏ రండ్రా బొమ్మ ఎత్తుదాం.
ఏయ్! ఎవరయ్యా మీరు?
ఎవరంటారేంటండి, ఈ బొమ్మను ముప్పై వేలు పెట్టి మేము కొన్నాం
ఎవరికిచ్చావు డబ్బులు ఈ షాప్కి ఓనర్ నేనే
అదేంటండి ఇందాక నా కుర్రోడే కూడా మా దగ్గర ముప్పై వేలు తీసుకుని వెళ్ళాడు.
వాడెవడో నిన్ను మోసం చేశాడు. వండి.
మొదటికే మోసం ఒకణ్ణి నేను మోసం చేయాలనుకుంటే ఆ దేవుడు నన్నే మోసం చేశాడు.